ధీరజ్, ప్రేమ ఇద్దరూ కూడా చందు గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఎలా ఇప్పుడు ఆ బ్యూటీషియన్ మన నుంచి తప్పించుకుంది, ఇప్పుడు చందు బావ ఎక్కడ ఉన్నాడో ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ప్రేమ ధీరజ్ అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే ధీరజ్తో, చూడు ధీరజ్, నాకు ఒక ప్లాన్ వచ్చింది. ఇక వెంటనే ఈ ప్లాన్తో చందు బావ ఎక్కడ ఉన్నాడో నిజం తెలిసిపోతుంది అని చెప్పి వెంటనే ప్రేమ ధీరజ్ దగ్గర ఫోన్ తీసుకొని భద్రావతికి ఫోన్ చేస్తుంది. ఇక ప్రేమ నుండి ఫోన్ రావడంతో భద్రావతి, ఇదేంటి ఈ ప్రేమ నాకు ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి చెప్పు అనగానే అప్పుడు ప్రేమ, అత్త నీతో అర్జెంటుగా మాట్లాడాలి, కాస్త బయటికి వస్తావా అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఏంటే నీతో అంత ప్రేమగా మాట్లాడే మాటలు నాకు ఏమున్నాయి, మమ్మల్ని మోసం చేసే ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, అలాంటి నీతో నేనేం మాట్లాడాలి అని భద్రావతి చెప్పగానే అప్పుడు ప్రేమ, లేదత్తా నీతో మాట్లాడాలి, ప్లీజ్ బయటికి రా అని చెప్పి ప్రేమ అనడంతో ఇక భద్రావతి సరేనే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి బయటికి వస్తుంది. ఇక ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, ఇప్పుడు మా అత్త బయటికి వస్తుంది, ఇక వెంటనే మా అత్తని మనం కిడ్నాప్ చేసి బంధిస్తే మా అత్త కోసమైనా మా అన్నయ్య చందుబావని పెళ్లి మంటపానికి తీసుకొస్తాడు అని ప్రేమ చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న ధీరజ్, ప్రేమ మనం తప్పు చేస్తున్నాము, అమ్మ వయసులో ఉన్న మీ అత్తని కిడ్నాప్ చేయడమేంటి, ఇది తప్పు అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, మా అత్తని కిడ్నాప్ చేసి మళ్ళీ వదిలేయటానికే కదా, తనని బాధ పెట్టడానికి కాదు కదా, ప్లీజ్ నేను చెప్పినట్టు చేస్తే ఇప్పుడు బావ పెళ్ళి జరుగుతుంది, మావయ్య కూడా అందరూ చాలా సంతోషపడతారు అని ప్రేమ అనడంతో ఇక ఆ మాటలు విన్న ధీరజ్ సరే ప్రేమ అని అంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ ఫోన్ చేయడంతో భద్రావతి, ఏంటి ప్రేమ నాతో అర్జెంటుగా మాట్లాడాలంది, ఏ విషయమేముంటుంది అని చెప్పి వెంటనే భద్రావతి ప్రేమ దగ్గరికి వస్తుంది. ఇక భద్రావతిని చూసిన ప్రేమ, అత్త నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఒక ప్లేస్కు వెళ్దాం పద అని చెప్పి ఇక ప్రేమ భద్రావతిని ఒక పాడుబడ్డ బంగ్లాలోకి తీసుకువెళ్తుంది. ఇక దాంతో భద్రావతి, ఏంటి ప్రేమ ఇక్కడికి తీసుకొచ్చావెందుకు అనగానే అప్పుడు ప్రేమ భద్రావతిని ఒక రూమ్లో పెట్టి గడియ వేస్తుంది. ఇక దాంతో భద్రావతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా, నన్ను రూమ్లో పెట్టి బంధించడమేంటి అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, ఏం చేయనత్తా, ఈ మార్గం తప్ప నాకు ఏ మార్గం కనిపించలేదు. చూడు అన్నయ్య చందుబావని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి పెళ్లి జరగకుండా ఆపేశాడు, అందుకే ఇప్పుడు నేను నిన్ను కిడ్నాప్ చేస్తే ఇక అన్నయ్య చందుని తీసుకొని పెళ్లి మంటపానికి వస్తాడు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించత్తా అని చెప్పి ఇక ప్రేమ భద్రావతిని రూమ్లో పెట్టి బంధిస్తుంది. అది చూసిన భద్రావతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ప్రేమ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నేను నీ అత్తనే, నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. అలాంటిది నన్నే నువ్వు కిడ్నాప్ చేసి రూములో బంధిస్తావా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తా, ఇక ఏం చేయాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఇలా చేయవలసి వచ్చింది, నన్ను క్షమించు అని చెప్పి ఇక వెంటనే ప్రేమ, చూడత్తా, వెంటనే నీ ఫోన్ నుంచి విశ్వాకి ఫోన్ చెయ్యి, లేకపోతే నేను ఇప్పుడే నా ప్రాణాలు ఇక్కడే తీసుకుంటాను అని ప్రేమ చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటే నువ్వు మాట్లాడేది? ప్రాణాలు తీసుకోవడమేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చూడు, ఆ రామరాజుగాడు కావాలనే ఇదంతా చేస్తున్నాడు. చూడు, వాని కొడుకులు వానిలాగానే తీ అమ్మాయిలను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని ఇక డబ్బున్న వాళ్ళని చూసి పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళ మాటలు నమ్మకు. నువ్వు వాళ్ళ మాటలు నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు ప్రేమ. నేను చెప్పేది విను. ఆ రామరాజు కుటుంబం నాశనమైపోవాలి. అందుకే ఈ పెళ్లి ఆపావని నేనే విశ్వతో చెప్పాను. అందుకే వాడు చందుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. ఇక అందరిలో రామరాజు పరువు పోతుంది. దాంతో వాడు గుండె పగిలి చస్తాడు. చూడు ప్రేమ, నువ్వు వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని ద్వేషించకు అని చెప్పి ఇక భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ, లేదత్తా, ఇప్పుడు నువ్వు మర్యాదగా ఆ ఫోన్ తీసి అన్నయ్యకి ఫోన్ చేస్తావా సరే, లేకపోతే వెంటనే ఇక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ తన చేతిని కట్ చేసుకోబోతుంది. అది చూసిన భద్రావతి, వద్దు వద్దు ప్రేమ, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక భద్రావతి తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఇక భద్రావతి నుండి ఫోన్ రావడంతో విశ్వ, ఇదేంటి అత్త ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, అత్త చెప్పు, ఆ చందుగాడికి పెళ్లి జరగకుండా వాణ్ణి కిడ్నాప్ చేసి తీసుకువచ్చాను. ఇక ఆ రామరాజు కాడు అందరిలో తల దించుకునే పరిస్థితి వచ్చింది. ఇక వాని గౌరవం, పరువు, ప్రతిష్ట అన్నీ పోతాయి. ఇక అందరూ కూడా ఆ రామరాజుని అవమానిస్తూ ఉంటారు. అది చూసి తట్టుకోలేక వాడు గుండె పగిలి చస్తాడత్తా అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, నువ్వు ఎక్కడ ఉన్నా సరే వెంటనే చందుని తీసుకొని పెళ్లి మంటపానికి వచ్చేయ్ అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్నా విశ్వ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట తను చెప్పేది? చందుగాన్ని పెళ్లి మంటపానికి తీసుకురావడమేంటి? వాడు పెళ్లి ఆపడం కోసం కదా నేను ఇంత ప్లాన్ చేసి వాణ్ణి కిడ్నాప్ చేశాను, మరి నువ్వేంటత్తా ఇలా మాట్లాడుతున్నావు అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, అవునరా, ఇక్కడ ప్రేమ ధీరజ్ ఇద్దరూ నన్ను కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించారు. ఇప్పుడు నువ్వు చందుని పెళ్లి మండపానికి తీసుకురాకపోతే ఇక నన్ను కూడా వీళ్ళు విడిచిపెట్టనని మాట్లాడుతున్నారా. ప్లీజ్, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నువ్వు చందుని తీసుకొని పెళ్లి మండపానికి వస్తేనే వీళ్ళు నన్ను తీసుకొని అక్కడికి వస్తానని చెప్తున్నారా, వెంటనే వచ్చేయ్ అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ మాత్రం, అత్త ఫోన్ ఆ ధీరజ్ గానికి ఇవ్వు అనగానే ఇక భద్రావతి ఆ ఫోన్ని ధీరజ్కిస్తుంది. ఇక దాంతో విశ్వ, ఒరేయ్ ధీరజ్, నువ్వు నన్ను ఎదుర్కొనే శక్తి లేక నా అత్తని కిడ్నాప్ చేస్తావా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూర్రా, నీలాగా పిరికివాడిలాగా మా అన్నయ్యని కిడ్నాప్ చేసి నువ్వు తీసుకువెళ్ళావు, కానీ నేను అలా కాదురా, నిన్ను నేను ధైర్యంగా ఎదుర్కొంటాను. చూడు, మర్యాదగా మా అన్నయ్యని తీసుకురాకపోతే నిన్ను అక్కడే చంపేస్తాను, అంతేకాదు ఈ భద్రావతిని కూడా చంపేస్తాను అని చెప్పి ధీరజ్ చెప్తూ ఉండడంతో ఇక విశ్వ, చూడు ధీరజ్, నేను వెంటనే మీ అన్నయ్యని తీసుకొని పెళ్లి మంటపానికి వచ్చేస్తున్నాను, మీరు కూడా అక్కడికి వచ్చేయండి అని విశ్వ అంటాడు. ఇక దాంతో ధీరజ్, సరే తొందరగా ముహూర్తం టైంకు వల్ల మా అన్నయ్యని తీసుకొని పెళ్లి మంటపానికి వచ్చేయి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక భద్రావతి మాత్రం, ఒసేయ్ ప్రేమ, నువ్వు నన్ను మోసం చేస్తావా, అంతేకాకుండా ఆ చందు కోసం నన్ను కిడ్నాప్ చేస్తావా, నమ్మక ద్రోహం చేశావు కదే, ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అత్త నన్ను క్షమించత్తా, ఇప్పుడు మామయ్య ఈ పెళ్లి జరగకపోతే ఎంత బాధపడతాడో నాకు తెలుసు, మీరనుకున్నంత మామయ్య అత్తయ్య చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. మామయ్య అత్తయ్యని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఎంతో సంతోషంగా చూసుకున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప అత్త అని ఇక ప్రేమ రామరాజు కుటుంబం గురించి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఇక ధీరజ్ మాత్రం, ప్రేమ పద, ఈవిడని తీసుకొని పెళ్లి మంటపానికి వెళ్దాం అనగానే అప్పుడు ప్రేమ సరే ధీరజ్ అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా భద్రావతిని తీసుకొని ఇక కారులో పెళ్లి మంటపం దగ్గరికి వస్తారు. ఇక ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, ఇప్పుడు నేను పెళ్లి మంటపంలోకి వెళ్తాను, అక్కడ అన్నయ్య బావ కనిపిస్తేనే మా అత్తయ్యని వదిలిపెడదాం, లేకపోతే అత్తయ్య మన దగ్గరే ఉంటుంది అని చెప్పి ఇక ప్రేమ ఒక్కతి దిగి పెళ్లి మంటపంకి వెళ్తుంది. ఇక అక్కడ విశ్వ ఎక్కడా కనిపించకపోవడంతో ప్రేమ తన మనసులో, ఇదేంటి అన్నయ్య బావని తీసుకొని ఇక్కడికి వస్తానని చెప్పాడు, ఇంకా రాలేదేంటి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ చందుని తీసుకొని అక్కడికి వస్తాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే చందును చూసిన రామరాజు వేదవతి సంతోషపడుతూ చందు దగ్గరికి వచ్చి ఇక రామరాజు చాలా కోపంగా, ఒరేయ్ ఎంత నమ్మకద్రోహం చేశావురా, ఈ పెళ్లి నీకు ఇష్టమని చెప్తేనే కదరా నేను ఈ పెళ్లికి ఏర్పాట్లన్నీ చేశాను, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక ఇంకా మనసులోనే ఉంచుకొని నా పరువు తీయాలని అందరి ముందు ఈ పెళ్లికి ఒప్పుకున్నావా అని చెప్పి రామరాజు చందుని తిడుతూ ఉంటే అప్పుడు చందు వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా నేను ఏ తప్పు చేయలేదు, ఈ విశ్వగాడే నా పెళ్లి ఆపడం కోసం నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాడు. మళ్ళీ ఈ ముహూర్తం టైం దాటిపోకముందే మళ్ళీ ఇక్కడికి తీసుకువచ్చాడు. వాడు ఎందుకు కిడ్నాప్ చేశాడో మళ్ళీ ఎందుకు తీసుకువచ్చాడో నాకు అర్థం కాలేదు నానా. కానీ వీడు మాత్రం పెళ్లి ఆపడానికే నన్ను కిడ్నాప్ చేశాడు నానా. అందులో నేను ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేకపోతున్నానని లెటర్ రాసి ఆ లెటర్ అక్కడ పెట్టి నన్ను తీసుకువెళ్ళాడు. ఈ తప్పు నేనే చేసినట్టు విశ్వగాడు నా మీద సృష్టించాడు నానా అని చందు చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే విశ్వ, ఎంత పని చేశావురా, నా కొడుకు పెళ్లి ఆపడం కోసం, నా పరువు తీయడం కోసం నా కొడుకునే కిడ్నాప్ చేస్తావా అని చెప్పి ఇక రామరాజు విశ్వాని కొడుతూ ఉంటాడు. అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి వచ్చి, మావయ్య వద్దు, వదలండి, అయిపోయింది కదా, ఇక బావ తిరిగి వచ్చాడు కదా, వెంటనే ముహూర్తం లోపు శ్రీవల్లికి బావకి ఇద్దరికీ పెళ్లి జరిపించండి అని చెప్పి ఇక ప్రేమ అనేసరికి అప్పుడు శ్రీవల్లి చందు దగ్గరికి వచ్చి చందుని హగ్ చేసుకొని, బావా నన్ను క్షమించు, నా మీద ప్రేమ లేదని నువ్వు నన్ను కాదని వెళ్ళిపోయావని ఎంతో బాధపడ్డాను, కానీ ఈ విశ్వగాడు కిడ్నాప్ చేశాడని ఊహించలేకపోయాం అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఇక ఇదంతా చూసిన ప్రేమ వెంటనే తన ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో ధీరజ్ చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, మా అన్నయ్య బావని తీసుకొని ఇక్కడికి వచ్చాడు, నువ్వు కూడా మా అత్తయ్యని వదిలేసేయ్ అని చెప్పడంతో అప్పుడు ధీరజ్, చూడు భద్రావతి, ఇప్పటితో ఆపేస్తేనే మంచిది, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. చూడు, మా అన్నయ్య పెళ్ళి ఆపాలని నువ్వు నీ అల్లుడు ఎంతో ప్రయత్నించారు, కానీ అది మీ వల్ల కాలేదు. ఇక మా కుటుంబం జోలికి మా నాన్న జోలికి వచ్చారంటే నిన్ను నీ మేనల్లుని ఇక్కడే చంపి పాతేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ భద్రావతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు చందు తిరిగి వచ్చినందుకు చంది శ్రీవల్లిల పెళ్లి ఘనంగా చేస్తాడు. ఇక రామరాజు మాత్రం, అవునరా చందు, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నిన్ను ఎవరు తీసుకొచ్చారు అని రామరాజు అంటూ ఉంటే ఇక చందు మాత్రం, నానా నాకేమీ తెలియదు, అసలు వాడు ఎందుకు తీసుకొచ్చాడు కూడా అర్థం కాలేదు అని చందు అనగానే అప్పుడు ధీరజ్, లేదు నానా, బా అన్నయ్యని తీసుకొచ్చింది ఎవరో కాదు, ప్రేమనే. ప్రేమ నాకొక ప్లాన్ చెప్పింది, దాని ప్రకారమే నేను భద్రావతిని కిడ్నాప్ చేసి ఇక ఒక రూమ్లో బంధించాం. ఆ భద్రావతి ద్వారా విశ్వ ఫోన్ నెంబర్ తీసుకొని ఇక భద్రావతి చేతేనే చందు అన్నయ్యని ఇక్కడికి వచ్చేలా చేశాం, చందు అన్నయ్య శ్రీవల్లిల పెళ్లి ప్రేమ జరిపించింది నానా అని చెప్పడంతో ఇక రామరాజు ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రేమ, నువ్వు కోడలుగా నా ఇంటికి రావడం చాలా అదృష్టం అమ్మా. ఇప్పుడు ఈరోజు నీ వల్ల నా పరువు పోకుండా ఇంతమంది ముందు నేను తలెత్తుకునేలా చేశావు అని ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, ఇది నా ఇల్లు, నా ఇల్లు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? అందుకే నా ఇంట్లో వాళ్ళు బాధపడకూడదనే మా అన్నయ్యకి బుద్ధి చెప్పి బావని తీసుకొచ్చి బావ పెళ్లి జరిపించాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. చందు పెళ్లి జరగడంతో భద్రావతి విశ్వ చాలా కోపంగా ఉంటారు. ఇక భద్రావతి, ఓరే విశ్వ, ఏంట్రా ఏం ప్లాన్ వేశావురా? ఆ చందుగాన్ని కిడ్నాప్ చేస్తే సరే, అంతేకాని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావురా అనగానే అప్పుడు భద్రావతి, విశ్వ అదేంటత్తా, నువ్వే కదా నిన్ను కిడ్నాప్ చేశారు, వెంటనే ఆ చందుగాన్ని తీసుకుని ఆ పెళ్లి మంటపానికి రమ్మని చెప్పావు, ఎక్కడ నీ ప్రాణాలకు ప్రమాదం ఉందో అని నేను వెంటనే చందుగాన్ని ఆ పెళ్లి మంటపానికి తీసుకొచ్చాను అని విశ్వ చెప్పడంతో అప్పుడు భద్రావతి చాలా కోపంగా, ఒరేయ్ ఈ పెళ్లి ఆగిపోతే ఆ రామరాజు గుండె పగిలి చస్తాడనుకున్నా, కానీ మన వల్ల ఇప్పుడు ఆ చందుగాడి పెళ్లి జరిగిపోయింది. ఎన్ని ప్లాన్లు వేసినా వాడి పెళ్లి ఆపలేకపోయాం. ఆ రామరాజు మన మీద గెలిచాడురా, ఇక వాడు మనల్ని ఒక చీపుక పొల్లలాగా చూసి పడేస్తాడు అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఈ విధంగా చందు పెళ్లి జరిపించడం కోసం భద్రావతిని కిడ్నాప్ చేసి చందుని తీసుకొచ్చి పెళ్లి జరిపించిన ప్రేమ ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.